హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంటా గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
టాలీవుడ్ చిత్రసీమలో ప్రముఖులు సీపీ ఆనంద్ను కలిసి పైరసీ అరెస్టులపై అభినందించగా ఇండస్ట్రీ పిల్లర్గా పేరొందిన బాలకృష్ణ గైర్హాజరు తీవ్ర చర్చనీయాంశమైంది. చిరంజీవి బాలకృష్ణల మధ్య కొనసాగుతున్న రాజకీయ వివాదమే దీనికి కారణమా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. తెలుగు చిత్రసీమ పెద్ద ఎవరు అంటే నలుగురు పేర్లు చెబుతారు. వాళ్లే చిరంజీవి, నాగార్జున, బాలకృష్ణ, వెంకటేష్. ఇండస్ట్రీలో ఎలాంటి కష్టం వచ్చినా ముందు నిలబడేది వీళ్లే. అందుకే వాళ్లను సినిమా ఇండస్ట్రీ అనే భవనానికి నాలుగు పిల్లర్లు అని అంటారు. ఈ పిల్లర్లే లేకపోతే ఇండస్ట్రీనే లేదు. అయితే ఆ పిల్లర్ల నుంచి ఒక పిల్లర్ తప్పుకుందా? ఆ పిల్లర్ సైలెంట్ అయిపోయిందా? ఆ పిల్లర్ ఇప్పుడు ఇండస్ట్రీని పట్టించుకోవడం లేదా అనే మాటలు నిన్నటి నుంచి తెగ వినిపిస్తున్నాయి. ఇంతకీ ఆ ఒక్క పిల్లర్ ఎవరంటే నందమూరి బాలకృష్ణ. ఇప్పుడు ఈ టాపిక్ ఎందుకంటే నిన్న హైదరాబాద్ కమిషనర్ ఆఫ్ పోలీస్ ఆనంద్ను టాలీవుడ్ పెద్దలతో పాటు హీరోల నిర్మాతలు కలిశారు. ఎందుకంటే నిన్న హైదరాబాద్ సైబర్ క్రైమ్ వాళ్లు పైరసీ మూఠాను అరెస్ట్ చేశారు. దాదాపు రెండు కోట్లు ఖర్చుపెట్టి ఆ మూఠాలో కీలకంగా ఉన్న ఐదుగురు సభ్యులను పట్టుకున్నారు. దీంతో పాటు చాలా హార్డ్ డిస్కులు, పైరసీ చేసే పరికరాలు ఇంకా చాలా స్వాధీనం చేసుకున్నారు. ప్రతిసారి పైరసీ భూతానికి బలవుతున్న ఇండస్ట్రీకి ఇది శుభవార్త. కాబట్టి పైరసీ మూఠాను అరెస్ట్ చేసిన సీపీ ఆనంద్ను కలిసి అభినందించిన సినీ ప్రముఖులు అందరూ వెళ్లారు. సీపీ ఆనంద్ దగ్గరకు వెళ్లిన వాళ్లలో మెగాస్టార్ చిరంజీవి, కింగ్ నాగార్జున, దగ్గుబాటి వెంకటేష్తో పాటు నాని లాంటి హీరోలు, దిల్ రాజు లాంటి కొంతమంది నిర్మాతలు కూడా ఉన్నారు. అయితే ఇండస్ట్రీ పెద్ద ఇండస్ట్రీ, పెద్ద కుటుంబం, ఇండస్ట్రీకి పిల్లరని చెప్పుకునే బాలయ్య మాత్రం ఆ మీటింగ్లో కనిపించలేదు. సీపీ ఆనంద్ దగ్గరకు వెళ్తున్నట్టు సినీ ప్రముఖుల నుంచి బాలయ్యకు సమాచారం ఇచ్చారట. అయినా బాలయ్య రాకపోవడంతో ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. ఉద్దేశపూర్వంగానే బాలయ్య ఈ మీటింగ్కు రాలేదా అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం ఇటు సినిమా పరంగా, రాజకీయ పరంగా మెగా నందమూరి ఎపిసోడ్ నడుస్తుంది. అంతేకాదు, గత రెండు రోజుల నుంచి బాగా ముదిరిపోయింది. ఏపీ అసెంబ్లీలో చిరంజీవిని అవమానిస్తూ బాలయ్య చేసిన వ్యాఖ్యలు భగ్గుమన్నాయి. మెగా అభిమానులు అయితే వరుసగా ఆందోళన చేస్తున్నారు. నిన్న బాలయ్యపై మూడు వందలు పోలీస్ స్టేషన్స్లో ఫిర్యాదు చేయడానికి అఖిల భారత చిరంజీవి యువత రెడీ అయిపోయింది. తరువాత చిరురంగంలోకి దిగి సర్ది చెప్పాడు.
ఇలాంటి టైంలో బాలయ్య వచ్చి చిరంజీవితో క్లోజ్గా ఉంటే మెగా నందమూరి ఎపిసోడ్ కూల్ అయిపోయింది. కానీ సోమవారం మీటింగ్కు రాకపోవడంతో మెగా నందమూరి అనేది మరింత బలపడింది. చిరంజీవియున్నాడు కాబట్టే బాలయ్య ఆ మీటింగు రాలేదు అని ఇండస్ట్రీ జనాలు అనుకుంటున్నారు. నందమూరి బాలకృష్ణ తెలుగు ఇండస్ట్రీకి పిల్లర్ అని అంటారు. కానీ ఈ మధ్య బాలకృష్ణ నుంచి అలాంటిదేమీ కనిపించడం లేదు. సినీ కార్మికుల సమ్మె టైంలో కూడా కార్మికులు బాలయ్య దగ్గరకు వెళ్లారే తప్ప తరువాత సమ్మె పరిష్కారానికి బాలయ్య చేసిందేమీ లేదు అనే మాటలు ఇప్పటికీ వినిపిస్తున్నాయి. చిరంజీవి చాలా విషయాల్లో చాలా సమస్యలను చొరవ తీసుకుని పరిష్కరించే ప్రయత్నం చేస్తున్నాడు. ఇక వెంకటేష్, నాగార్జున కూడా తమ ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ బాలయ్య నుంచి ఇండస్ట్రీ బాగు కోసం ఏదీ కనిపించడం లేదు అని అంటున్నారు. నిన్న మీటింగ్కు వస్తే మెగా నందమూరి అనేవారికి ఓ పులిస్టాప్ దొరికేది. అలాగే ఇండస్ట్రీ పిల్లర్ అనే పదానికి అర్థం ఉండేది అని ఇండస్ట్రీ జనాలు కూడా అంటున్నారు. ఇప్పుడు వీటి అన్నింటికీ నందమూరి బాలకృష్ణ సమాధానం చెప్పాల్సిన అవసరముంది. మరి బాలయ్య నుంచి ఆన్సర్ వస్తుందంటారా? బాలకృష్ణ వంటి కీలక వ్యక్తి ఇలాంటి ముఖ్యమైన సమావేశానికి దూరంగా ఉండటం టాలీవుడ్లో కొత్త చర్చకు దారితీసింది. మెగా నందమూరి కుటుంబాల మధ్య రాజకీయ వైరం ఇండస్ట్రీ ఐక్యతపై ఎలాంటి ప్రభావం చూపుతుందో చూడాలి.